దాన్ని మనం మార్చుకునే విధానం ఏమిటంటే మన మనస్సును మార్చుకోగలగాలి. అసలు ఈ మొత్తం సంవత్సరాలన్నింటినీ మూడు ఇరవైల అరవై కింద విభజించారు. అరవై సంవత్సరాల ఒక ఆవృత్తి పూర్తిగా చూశాడు కాబట్టి మనిషికి షష్ఠి పూర్తి అయితే జీవితాన్ని మొత్తం చూసినట్టు లెక్క. అన్ని ఘట్టాలు, ఆనందదాయకమైన ఘట్టాలు చూశాడు, దుఃఖదాయకమైన ఘట్టాలు చూశాడు. అంటే పరిపూర్ణమైన మనిషి. పరిపూర్ణమైన మనిషి అంటే ఎప్పుడైనా సుఖపడినవాడు కాదు, సుఖ దుఃఖాలు రెండూ అనుభవించినవాడు. జీవితంలో పరిపక్వత అంటారు, పండడం అంటారు. ఒక చెట్టు కాయ పండినప్పుడు మీరు చూడండి, పిందిగా ఉన్నప్పుడు దానికి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, అప్పుడే రాలిపోవచ్చు. కొంతమంది పిల్లలు కసుగాయలు తినేస్తారు, ఆ పచ్చికాయలు వాళ్ళకి సరదాగా ఉంటుంది, అయిపోయింది, దాని బతుకు అయిపోయింది. లేదు కొంచెం ఎదగచ్చు, కాయ అవ్వచ్చు. కాస్త కాయ దశలో మామిడికాయను కోసేస్తాం, ఊరగాయ పెట్టుకోవాలి కాబట్టి పండే వరకు ఆగుతారు, వాడు పండితే ఊరగాయకి పనికిరాదుగా. కానీ అదే ఊరగాయ కాయ కాసే చెట్టును అలా వదిలేస్తే పండుతుంది కూడా. రసాలు అంటారు, రసాలు ఊరగాయ పెట్టుకుంటారు, మామిడి పళ్ళ కింద కూడా తింటారు, పండుతాయి, పండితే బాగానే ఉంటాయి. అంచేత పండనివ్వాలి. పండాలి అంటే కాలం ఆగాలి, వేచి చూడాలి. ఎప్పుడు కాలాన్ని జయించే విధానం ఏమిటి అంటే మౌనంగా వేచి చూడడం, ఏమీ చెయ్యడం కాదు. కాలానికి ప్రతిక్రియ చేయకూడదు. ఏమీ చేయకుండా వేచి చూస్తే కాలం బాగానే ఉంటుంది. వేసవకాలం మధ్యాహ్నం ఎండ మండిపోతూ ఉంటే కాస్త ఇంట్లో లోపల కూర్చుని వేచి చూస్తే సాయంత్రం ఐదు తర్వాత మీరు కిటికీ తలుపు తీయండి, ఎంత అద్భుతంగా ఉంటుందో, ఎంత గాలి వస్తుంది, ఎంత హాయి. మీరు ఏం చేయక్కర్లా వేరే. ఈలోపు కంగారు పడిపోయి ఆరు బయట కూడా ఏసీలు పెట్టేస్తామంటే ఎవడేం చేస్తాడు ఇంకా? ఆ మాత్రం కూడా తట్టుకోలేకపోతే. అంత వేడిగా ఉన్నప్పుడు లోపల కూర్చో, ఓ రెండు గంటలు వేచి చూడు, కాస్త ఏదైనా పుస్తకం చదువుకోగలిగితే చదువుకో. దానికి ఇబ్బందిగా ఉంటే కళ్ళు మూసుకుని జపం చేసుకో. భగవంతుని జపించే అవకాశం అస్తమానం వస్తుందా? దాంతో అన్నీ మారిపోతాయి, అన్నీ మనకు అనుకూలంగా మారుతాయి, మన చేతిలో ఉన్న పని ఇది. ఐదు కాగానే కిటికీ తలుపులు తీస్తే, లేదు సింహద్వారం తలుపులో దొడ్డి తలుపు తలుపులో తీస్తే బ్రహ్మాండమైన గాలి వస్తుంది, తూర్పు వైపు నుంచి పడమర వైపు నుంచి కూడా. ఆ గాలిని ఆస్వాదించవచ్చునే. కాలాన్ని వేచి చూడడం అంటే అర్థం అది. ఆ వేచి చూడగలిగితే మనకి మంచి ఫలితాలు వస్తాయి. అందుకని అరవై అవగానే ఒక పండుగ చేసుకోవడం అనే సంప్రదాయం మనకి ఎందుకు వచ్చిందంటే, ఈ అరవై ఏళ్లలో ఈ ఆడది ఈ మొగాడు ఎవరైనా అన్ని దుఃఖాలు పడ్డారు, అన్ని సుఖాలు అనుభవించారు. తద్వారా ఒక పండు పండినట్టే పండారు. ఇంకా వాళ్ళని ఏ దుఃఖము ఏం చేయలేదు, అలాగే ఏ సుఖము కూడా వాళ్ళని మురిపింప చేయలేదు. అరవై ఏళ్ళు దాటినటువంటి దంపతులను చూడండి, ఇంకా ఏమి ప్రత్యేకమైన సుఖాలు ఏమి అనుభవించాలనుకుంటారు? ఉన్న చోట ప్రశాంతంగా ఉంటే చాలు, ఇలా ప్రాణం వెళ్ళిపోతే చాలు, ఇంకా ఇంతకంటే మార్పులు ఏమొద్దు అనుకుంటారు. ఇలా అనుకోగలిగిన వాళ్ళు ఎవరు? పరిపక్వత చెందిన వాళ్ళు.